హాయ్ అండి, welcome to my channel. నేను మీ ప్రభ. ఈరోజు అందరికీ తెలిసిన విషయమే, కానీ తెలియని వాళ్ళ కోసం ఈ వీడియో చేస్తున్నానండి. భోజనం ఎలా వడ్డించాలి? ముందు కంచంలో డైరెక్ట్గా అన్నం వడ్డించకూడదండి. ఫస్ట్ పచ్చడి కానీ ఏమైనా ఉంటే వడ్డించుకోవాలి. తర్వాత పొడి కూరలు వడ్డించుకోవాలి. తర్వాత అన్నం వడ్డించ వడ్డించాలండి. తర్వాత అన్నం మీద నెయ్యి వడ్డించుకోవాలి. ఆ తర్వాత లిక్విడ్ ఐటమ్స్ పులుసులు కానీ లేకపోతే సాంబార్ కానీ వడ్డించుకోవాలండి. ఏదైనా కూరలైనా పర్వాలేదు, తర్వాత వడ్డించాలి. కుడి చేతి వైపున మంచినీళ్ళు పెట్టాలండి. చూసారా, మన సనాతన ధర్మంలో ఎలా భోజనం చేస్తే మనం ఆరోగ్యంగా ఉంటామనేది ఎంత గొప్పగా వివరించారు. ఎప్పుడు ఏం తినాలనేది వివరించారు చూసారా. ఇదండి ఈరోజు సంగతి. నేను ఈరోజు మా ఇంట్లో లంచ్ స్పెషల్స్ ఏం చేశానంటే వేరుశనగ పప్పు పచ్చడి, పొనగంటాకు కూర ఫ్రై చేశాను, గుమ్మడికాయ సాంబార్ పెట్టానండి. గడ్డ పెరుగు ఎలాగో ఉంటుంది కదా, మంచి మంచి నెయ్యి కూడా మన మనకి అవైలబుల్గానే ఉంటుంది కదా. సో ఇదండి ఈరోజు మా భోజనంలోకి. మీరు లంచ్లో ఏం స్పెషల్స్ చేశారో కమెంట్ బాక్స్లో కమెంట్ చేసేయండి. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. చేసుకున్న వాళ్ళకి thanks అండి, చేసుకోని వాళ్ళకి కూడా thanks అండి. Thanks for watching.